జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వినుకొండ వినుకొండలో జరిగినటువంటి ఏదైతే హత్య ఉందో అది రాజకీయ వర్గాల్లో దుమారం రేపి ఉంది. అది ఒక రకంగా ఏంటంటే రాజకీయంగా దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ అయితే, అధికార పార్టీ ఇది ఏమాత్రం కూడాను సమంజసం కాదు అని చెప్పేసి వాడి వేడి చర్చ అయితే మనం చూస్తున్నాము. కానీ ఇందులో కొన్ని అంశాలు మనం ఒకసారి చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే వాస్తవాలు ఉన్నాయో ఈ వాస్తవాలు అయితే దాగవు. ఏదైతే హత్య జరిగిందో ఈ హత్యని ఎవరైనా కూడా కానీ కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కానీ దాన్ని ముక్త కంఠంతో దాన్ని ఖండిస్తారు. అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సంఘటన పావు తక్కువ తొమ్మిదింటికి జరిగింది. అదే రోజున తొమ్మిది పావుకి నాకు అప్డేట్ వచ్చింది. ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు నేను దానిపై నేను ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. రాత్రి మూడు గంటలకి నేను ఈ అంశంపై మాట్లాడటం జరిగింది. దాని తర్వాత నుంచి నేను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి పరిణామాలు అది చేంజ్ అవుతూ వస్తున్నాయి. నేను ఇక్కడ కొన్ని వాస్తవాలు అనేది బయటకు వచ్చినాయి, ఇంకొన్ని వాస్తవాలు ఇంకా వేరే విధంగా వస్తున్నాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే నాకు అర్థం కానటువంటి పరిస్థితి, ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు వినుకొండ వెళ్ళారు, పరామర్శించడానికి వెళ్ళారు. సరే బాగుంది, వినుకొండ వెళ్ళి పరామర్శించారు. కానీ వినుకొండకి వెళ్ళి మాత్రమే ఎందుకు పరామర్శించారు? ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నైతే సంఘటనలు జరిగినాయో ఈ సంఘటనలపై ఎందుకని చెప్పేసి మీరు న్యాయం చేయలేదు? న్యాయం చేయండి మహాప్రభు అంటే కనుక మీరు ప్రలోభాలకు గురి చేసి ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడాను మీరు డైవర్ట్ చేసినటువంటి పరిస్థితులు ఏమా ఏమాత్రం కూడా తెలియదు. లాస్ట్ బట్ not least, మీరు అధికారం నుంచి దిగబోయే దిగక ముందు ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నంద్యాల నడిబొడ్డున ప్రతాప్ టాకీస్ వద్ద మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా మిట్ట మధ్యాహ్నం హత్య చేయడం జరిగింది. మరి అలాంటప్పుడు మీరు మీరు కానీ మీ ఎమ్మెల్యే కానీ లేకపోతే మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు దీనిపై స్పందించినటువంటి దాఖలాలు లేవు. రోడ్డుపై ఏ రకంగా అయితే ఈ ఇన్సిడెంట్ ఉందో అదే విధంగా ఆ ఇన్సిడెంట్ జరిగిందన్న సంగతి మనం మర్చిపోకూడదు. మీకు స్క్రీన్స్ పై కూడాను దాన్ని షేర్ చేస్తాను, మీరు చూడవచ్చు. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఇబ్రాహీం, అదే నరసరావుపేటకి చెందినటువంటి ఇబ్రాహీం, అదే నంద్యాలకి చెందినటువంటి అబ్దుల్ సలాం, అదే మీకు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలానికి చెందినటువంటి హాజిరా, అదేవిధంగా మీకు మిస్బా, అదేవిధంగా మీకు షాహిదా, అదేవిధంగా అనేక మంది. ఏ అంశంలో కూడాను మీకు ముస్లిం మైనార్టీలపై ప్రేమ అయితే రాదు, కానీ ఈ అంశంలో మటుకు వచ్చింది. Okay, right, very good, well done. కానీ ఇక్కడ ఒక విషయం మీరు గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఏ అంశాన్నైనా కానీ టేకప్ చేయకముందు గతంలో ఎవరైతే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ప్రస్తుత ముఖ్యమంత్రి వారు అప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు ఆయన ఇమ్మీడియట్గా ఏం చేసేవారు, దానికి ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసేవారు, నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పేసి. ఎందుకు మీ ఎక్కడ అక్కడ జరిగినటువంటి వాస్తవాలు ఏమిటి అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత అప్పుడు అది అధినాయకులు దానిపై స్పందించడం జరుగుతుంది. మీకు దానికి ఎగ్జాంపుల్ ఏమిటంటే బొమ్మూరులో జరిగినటువంటి సంఘటన, అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి సంఘటన. నంద్యాలలో జరిగిన సంఘటనకి మేము విజయవాడ నుంచి బయలుదేరి మేము నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి అక్కడికి వెళ్ళి మొత్తం విషయాలు తెలుసుకొని దాని తర్వాత ఆ అంశాన్ని మనం రాష్ట్ర స్థాయిగా మొత్తాన్ని కూడాను దాన్ని టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక రాజమండ్రి బొమ్మూరు దగ్గర జరిగినటువంటి సంఘటన, రాజకీయ పార్టీ నుంచి అనేక మంది అయినటువంటి సీనియర్ నాయకులు అందరినీ కూడాను కలిపి అక్కడికి వెళ్ళి ముందు కనుక్కోండి, దాని తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ అంశంలో మట్టుకు మీరు ఎవరు ఎటువంటి నిజ నిర్ధారణకు వెళ్ళరు, ఏమీ చేయరు, డైరెక్ట్గా మీరు రణంలోకి దిగు దిగిపోతారు. మీరు ఇవాళ కాదు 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 అతను టీడీపీనే అంటున్నారు, కానీ అతను ఉన్నది వై వైసీపీలోనే కదా. మొన్నటిదాకా ఒక ఆరు నెలల క్రితం కూడాను వైసీపీలోనే ఉన్నాడు. కాకపోతే మీకు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే ఒక సంవత్సరం క్రితము వీళ్ళ మధ్య గలాటా జరిగింది. దాని తర్వాత ఇతను సోదరుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సోదరుడు జిమ్జానీ అని చెప్పేసి అతని ఇంట్లో ఉంటే అతనిపై అటాక్ చేసి వాళ్ళ మహిళలపై అటాక్ చేసి దాని తర్వాత అతనికి ఉన్నటువంటి బుల్లెట్ వాహనాన్ని తగలబెట్టి ఇదంతా కూడాను జరిగింది అవాస్తవమా? అప్పుడు ఇదంతా జరిగినప్పుడు అతను మీ వైసీపీలోనే ఉన్నాడు కదా. ఇద్దరు కూడాను వైసీపీలో ఉన్నప్పుడు మీరు ఇద్దరికి సమన్యాయం చేయలేదు. అప్పుడు మీరు ఒకళ్ళు మీ మీ పార్టీని విడి టీడీపీలోకి రావటం జరిగింది. ఇది వాస్తవం కాదా? ఇది ముమ్మాటికి వాస్తవం కదా. రెండోది, అతను నరికినటువంటి తీరు అతను నరికినటువంటి తీరు నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. అతను నరికినటువంటి తీరు చూస్తే కనుక అతని యొక్క సైకిక్ వైబ్రేషన్స్, అతని యొక్క మానసిక స్థితి ఎంత దారుణంగా దిగజారిపోయింది అనేది చాలా స్పష్టంగా నాకు తెలిసినంత వరకు అతను డ్రింక్ చేసి దాని తర్వాత గంజాయి కూడా సేవించి ఉంటాడు. ఎందుకంటే కొంతమంది మాట్లాడుతున్న దీంట్లో మీ సాక్షి మీడియాలోనే నేను విన్న మాటలు ఏమిటంటే అతను అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇంకొంతమందిని కూడా నేను చంపేస్తాను అని చెప్పాడు అని చెప్పి. అంటే ఈరోజు గంజాయి కానివ్వండి లేకపోతే డ్రగ్స్ కానివ్వండి రాష్ట్రంలో ఏ విధంగా విచ్చలవిడిగా పెరిగిపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది అనేది మనకి తెలిసినటువంటి సత్యం. ఈ రోజున మీరు మాట్లాడేటటువంటి మాటలు ఏమిటంటే ఢిల్లీలో నేను ధర్నా చేస్తాను అని చెప్పేసి. ఢిల్లీలో ధర్నా ఇప్పుడు ఎందుకు చేస్తారండి? అప్పట్లో ఎందుకు చేయలేదు? అప్పట్లో మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు మీకు న్యాయం ఎందుకు చేయలేదు? స్వయానా నాతో మీరు అన్యాయం ఎందుకు చేశారు? ఈ రోజున మీకు అధికారం దూరం అయిపోతే ఈ రోజున ముస్లిమ్స్ గుర్తుకొచ్చారా? మీ ఈ రోజున మీకు అధికారం దూరం అయిపోతే ఈ రోజున ముస్లింలపై ప్రేమ ఒలకపోస్తున్నారా? ఈ రోజు మీకు అధికారం దూరం అయిపోతే కనుక మీకు ఇప్పుడు మీకు జీలానీ ఎవరు, అబ్దుల్ రషీద్ ఎవరు, అబ్దుల్ రషీద్కి న్యాయం చేయాలా? మరి అలాంటప్పుడు మిగిలిన వాళ్ళని మీరు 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 స్వయాన మీ పార్టీ అధికారంలో ఉన్నట్టు ఉన్నప్పుడు అన్యాయం అయిపోయిన వాళ్ళలో నేను ఒకడిని, మీ వల్ల నేను ఐదు రోజులు నేను జైల్లో ఉన్నాను, మరి మా మాకు న్యాయం ఎవరు చేస్తారు? ఎందుకని చెప్పేసి మాతో అన్యాయం చేశారు? ఈరోజు న్యాయం గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసేవాళ్ళు తర్వాత సంగతి. రెండో వైపు నుంచి మీరు ఇంకో మాట ఏంటంటే రాష్ట్రపతి పాలన తీసుకొని రావాలి అని చెప్పేసి. అసలు రాష్ట్రపతి పాలన ఇప్పుడు ఈ ఒక్క అంశానికి మీరు రాష్ట్రపతి పాలన తీసుకొని రావాలి అంటుంటే కనుక గతంలో డోర్ డెలివరీ చేసి అతని హంతకుడిని మీ ఎమ్మట పెట్టుకొని తిరిగారు కదండి. ఆ అనంతబాబు మీ ఎమ్మెల్సీని మీతో పాటు మీ మీ సంకల్లో పెట్టుకొని తిరిగారు కదా. ఒక తల్లి ఒక తన తండ్రి తన తల్లి తన కొడుకుని ఏ విధంగా అయితే కాపాడుతుందో అదేవిధంగా నిజమైన తల్లి కూడాను ఆ విధంగా కాపాడదు. కానీ మీరు అనంతబాబుతో చేసినటువంటి అంశం ఏమిటి? రాష్ట్రం మొత్తం చూసింది కదా, డోర్ డెలివరీ చేశాడు కదా, తీసుకెళ్లి హత్య చేసి అతను బయటకు వస్తే అతన్ని మీరు ఊరేగించారు కదా. ఈ రోజున మీరు రాష్ట్రపతి పాలన తీసుకుని రావాలంటారా? రాష్ట్రపతి పాలన అంటే మరి మీ అసలు మీరు ఒక్క నెల కూడా మీరు అధికారం చే చేయకూడదు. అన్ని అన్యాయాలు, అన్ని దౌర్జన్యాలు చేశారు. ఇక్కడ సబ్జెక్ట్ ఏమిటంటే ఇది రాజకీయ మీ మర్చిపోయాను అసలు నేను. ఈ రోజున మార్నింగ్ నుంచి నేను చాలామంది వినుకొండకి చెందినటువంటి వాసులతో నేను మాట్లాడా, కొంతమంది సాక్షి మీడియాలో మాట్లాడినటువంటి వాళ్ళతో కూడాను మాట్లాడితే వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే ఇది రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదండి, ఇది పర్సనల్ గ్రడ్జెస్ వల్ల జరిగినటువంటి అంశం అని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అదేందా మళ్ళీ నువ్వు సాక్షి మీడియాలో అలా మాట్లాడావంటే అది కాదు భయ్ అంతే. అంటే మీరు సవాళ్ళ మీద రాజకీయం, సవా శవరాజకీయం అంటే ఇది కాదా? ఈ శవరాజకీయం అంటే ఇది కాదా? మీరు నిజంగా మీరు అప్పట్లో మీ పార్టీలో ఉన్నప్పుడే మీరు న్యాయం చేసి ఉంటే ఈ రోజున ఇంత దూరం వచ్చేది కాదు కదా. అప్పట్లోనే మీరు న్యాయం చేసి ఉండాల్సింది కదా ఇద్దరికి కూడాను. మీరు ఇద్దరికి న్యాయం చేయలేదు కాబట్టి ఈ రోజున ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితికి ఎదుర్కొంది. రెండోది, ఇవాళ పొద్దున నాతో మాట్లాడినటువంటి ఆ సోదరుడు చెప్పిన మాటలు ఏమిటంటే అసలు ఇతనికి ఇతనికి సంబంధం లేదు, ఇమ్రాన్ అని చెప్పేసి ఇంకోడు ఉన్నాడు, వాణ్ణి కొట్టడానికి వస్తుంటే ఇతనికి ఫోన్ చేస్తే ఇతను కాపాడటానికి వెళ్ళాడు, అతను అప్పటికి రాలేదు, ఇతను మధ్యలో ఆగి నువ్వు అతనితో మాట్లాడుతుంటే విచక్ష విచక్షణారహితంగా చంపేశాడు అని చెప్పేసి. అంటే n number of n number of things అనేది బయటకు వస్తున్నాయి. రెండోది, అతను నరుకుతున్నటువంటి తీరు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది అది ఏదో రాజకీయ కక్షతో చంపింది ఏమాత్రం కూడాను కాదు అన్న సంగతి. కాబట్టి సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే రాజకీయాలు అనేవి శాశ్వతం కాదండి. రాజకీయాలు అనేది టెంపరరీ. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఎప్పటికి కూడాను ఉండరు. మీరు ఇవాళ చూడండి, ఒక పార్టీకి చెందినటువంటి ముస్లిం సోదరుడు అతను చచ్చిపోయాడు, అతను చనిపోయాడు, అతను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయాడు. రెండో వైపు అదే ముస్లిం సోదరుడు ఆ ఒక పార్టీ కోసం అని చెప్పేసో లేకపోతే ఆ పార్టీ లో ఉన్నటువంటి దీనికోసం అని చెప్పి అతను తన యొక్క జీవితాన్ని ఆ పార్టీని చూసుకొని ఎగరో లేకపోతే ఏమో whatever it may be అతను తన జీవితాన్ని లైఫ్ స్పాయిల్ చేసేసుకున్నారు. ఇవాళ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజకీయాల నుంచి ఎత్తుగా ఎదిగి ఒకసారి ఆలోచన చేయాలి, రాజకీయ చైతన్యంతో ఆలోచన చేయాలి. ఈ రోజున అల్టిమేట్గా జీవితాలు ఎవరివి పాడైపోతున్నాయి, ఎవరి జీవితాలు రోడ్డు పాలవుతున్నాయి, ఎవరి జీవితాల్లో అసలు ఎంత వేధ, ఎంత ఆవేదనతో కూడుకున్నటువంటి పరిస్థితి మీ ఇళ్లలో ఉంటుంది. ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. రాజకీయాల్లో ఈ అంశాన్ని ఎంత దూరం తీసుకెళ్ళమాకండి. ఇంకా పొద్దున ఇంకొంత ఇంకొంతమంది సోదరులు మాట్లాడుతున్నారు, మేము తల దించేసాం, మా తలల్ని నరికేయండి అని చెప్పేసి. ఎలా నరుగుతారు? ఎందుకు నరుగుతారు? నేను ఇందాక ఏబిఎన్లో ఒక స్టూడియోలో మాట్లాడుతున్నప్పుడు కూడా నేను స్పష్టంగా చెప్పాను, ఈ అంశం ఇంత దూరం వచ్చేది కాదు. ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ఎమ్మెల్యే గారు ఆ కుటుంబానికి మీరు పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. పరామర్శించి ఉంటే కనుక ఈ రోజున దీన్ని రాజకీయ దుమారం లేపి ఉండే అవకాశమే ఉండేది కాదు. ఈ రోజున మనం స్పష్టంగా మరి వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చినట్టుగా అయిపోయింది. కానీ ఏది ఏమైనా కానీ ఇటువంటి సంఘటనలు దురదృష్టకరం, చాలా బాధాకరం. ముక్త కంఠంతో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఖండించింది, ఖండిస్తుంది. రాబోయే రోజుల్లో సైతం కూడాను ఇటువంటి అంశాలు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకోవాలే తప్పించి ఈ విధంగా ఒకరి ప్రాణాన్ని హరించే హక్కు ఏమాత్రం కూడాను ఇంకొకరికి లేదు. అక్కడ ముస్లిమా, హిందువా, లేకపోతే సిక్కా, ఈసాయియా అనేది కాదు. మనిషి ప్రాణం మానవత్వంతో ఆలోచించాలి. కాబట్టి సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరు కూడాను ఆలోచన చేయండి. దీన్ని రాజకీయ రంగు పులిమే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో, ఈ రోజున నేను ఢిల్లీ వెళ్తాను, లేకపోతే రాష్ట్రపతి పాలన తీసుకొచ్చేయాలి అంటే ఎందుకు తీసుకొస్తారండి? మీరు ఏం చేశారని చెప్పేసి మీ దగ్గర అధికారం ఉన్నప్పుడు మీరు న్యాయం చేశారా? మీరు న్యాయం చేశారా? ఒక్కరికి న్యాయం చేస్తే చెప్పండి, ఒక్క వ్యక్తికి న్యాయం చేస్తే చెప్పండి జరిగినటువంటి సంఘటనలో. కాబట్టి సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరూ గమనిస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.